ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి చివా ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో అంటే పెద్ద ఎల్ డబ్ ఎక్కువైంది రే ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు గా ఉంటే ఇలాంటి కాక ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా అయ్యింది అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడోడు ఆయన గారు ఫోన్ ఏమో అవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతుంది కదా ఇది కూడా ఇంకోటి చెప్పాలా నీకు ఫోన్ హలో

లేదు. ఉన్నాడు. ఇక్కడే మాట్లాడతారా సరే బాయ్ ఆగిన బస్సులో ఎక్కువ సరే దిగడానికే రా ఏయ్ ఏంట చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఇదిగో ట్రై చేయ మనకి అన్ని పడవు ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటి వ్యూటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగుంది ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకు ఇప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే సూపర్ రా గూడ్ చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ సో స్మార్ట్ ఊరుకో ప్రియా చివరి ఈ టైప్ లో తయార చేసారు hey అంత డీసెంట్ గా నిన్ను కంపేర్ చేసుకోగరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి ఎక్కడికెళ్ళావు చెప్తే నమ్మర్రా ముందు చెప్పు నమ్ముతాం అచ్చ నాలాగే ఉన్నాడురా అప్పుడు గబ్బుకుని బరువుకి అంతలో మిస్ అయ్యాడు తర్వాత రేయ్ నేను ఇలాంటివన్నీ ఒక్కడినే తట్టుకోలేకపోతున్నావు ఇందులో ఇంకొకడా ఓ రా అచ్చీకే రా ఏయ్ ఏంటో తెలియట్లా ఇంటర్వ్యూ రేపే కదా ఏదో దయ్యం పట్టిన వాళ్ళ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మేడం ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మైండ్ లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది

Bistak, Duvel, lak, lak, lak. Uh -huh. Come in please. వచ్చేసా చెప్పు మిస్ ఏంటి మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంట్రా మిస్ అయింది నేను లోపలికి వెళ్తుంటే తను బయటకి వెళ్ళిపోయిందిరా ఎవరు ఆ అమ్మాయిరా ఏంటి అమ్మాయా ఇది చాలా టూ మచ్ రా రాసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటులు మ్యామ్తో మాట్లాడి అంతా సెట్ చేస్తే ఇటు ఇప్పుడు ఏదో అమ్మాయి అంటాడేంటి ఇలా కష్టం రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుకుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయక వెయ్యి మంది అమ్మాయిలు అమ్మాయిని చుట్టూ తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువే ఏ నన్ను కనేశఖ్రా అక్కడ ఏం చూస్తున్నాం ఆ అమ్మాయిలో ఉంటేను డే నీకు బాగా అయిపోయిందిరా చికెన్ ఈతో మాట్లాడి ప్రయోజనం లేదు వేస్ నేను బయలుదేరురా ఉంటా ఎవరి అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడంటుంది గతకాలి కనీసం పేరేనా తెలుసా నచ్చింది పెట్టుకోవడమే రే వీడికి తెలివితారులు మరీ ఎక్కువైనా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం వెళ్దాం ప్రియా ఇది ట్రై చేయి సూపర్ గా ఉంటుంది ఏట్రా బామర్తి ఎక్కడ ఉన్నారు ఏంటి సెంటిమెంట్ గా నా లో వెళ్తే వర్కౌట్ అవుతుందని బస్లో వెళ్ళారు కదా వర్కౌట్ అయిందా కొట్టేసిందా మేము కొడుతున్నాం లో కార్లోకైనా కూర్చొని తాకేస్తున్నా రేటి కంపు రేయ్ చా చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం సర్లే గానీ ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రే కారు ఓనర్ రేపు పొద్దున వస్తున్నాడు ఎవరన్నా వెళ్ళి పికప్ చేసుకోవాలరా రే ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి బి ఆన్ టైం ఎవరు వెళ్తున్నారు